హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, ICC women's ODI rankings అయితే ట్యూస్డే రోజు రావడం జరిగింది. బట్ నిన్న నేను అప్డేట్ చేయలేకపోయాను, హోప్ఫుల్లీ సారీ గైస్. మనకి అలిసా హీలీ ఈరోజు సెమీఫైనల్ 2 జరగబోతుంది కదా. అలిసా హీలీ మొత్తానికి కోలుకుంది. సో ఇండియాకి డేంజర్ బెల్స్ అయితే మోగబోతున్నాయి ఖచ్చితంగా, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. సో మరి తనకు అడ్డుకట్ట వేయాలని ప్రత్యేక ప్రణాళికలతో ఇండియా బలంగా తిరిగి రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎక్కడైతే ఓటముల పరంపర మొదలైందో అక్కడి నుంచి ఎక్కడైతే గెలుపు బాట పట్టిందో అదే మొమెంటంని కొనసాగిస్తూ అలిసా హీలీకనే కాదు ఎంటైర్ టీంకి ప్రత్యేక ప్రణాళికలతో వ్యూహానికి ప్రతి వ్యూహం అంటారు కదా, అలాంటి ఇంటెంట్తో టీమిండియా రావాలి. ఈరోజు గెలిచి ఫైనల్లోకి అడుగు పెట్టాలని అయితే మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. And also first of all south ఆఫ్రికాకి కంగ్రాచులేషన్స్, అండ్ వాళ్ళు ఫైనల్స్కి అయితే అడుగు పెట్టారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం ICC women's ODI ర్యాంకింగ్స్లోకి అయితే వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా బ్యాటర్స్ కనీ విని ఎరుగని రీతిలో అద్భుతమైన మార్పులు చేర్పులు అయితే జరిగాయి గైస్. మీరే సర్ప్రైజ్కి గురవుతారు ఖచ్చితంగా. Number 1 Smriti Mandhana, number 2 Ashleigh Gardner, number 3 Laura Wolvaardt, number 4 Nat Sciver Brunt, number 5 Beth Mooney, number 6 వచ్చేసి Alyssa Healy, number 7 Sophie Devine, number 8 వచ్చేసి Hayley Matthews, number 9 వచ్చేసి Amy Jones and 10 వచ్చేసి మనకి ఇక్కడ ఎలిస్ పెర్రీ ఉన్నారు. సో ఇది బ్యాటింగ్ ర్యాంకింగ్స్. నెక్స్ట్ వచ్చేసి ఆల్రౌండర్ విభాగంలో చూసుకున్నట్లయితే number 1 Ashleigh Gardner, number 2 Marizanne Kapp, number 3 Hayley Matthews, number 4 Annabel Sutherland, number 5 Deepti Sharma, number 6 Amelia Kerr, number 7 వచ్చేసి Nat Sciver Brunt, number 8 Sophie Devine, number 9 వచ్చేసి Chamari Athapaththu, Alana King 10 అది. నెక్స్ట్ వచ్చేసి బౌలర్స్. బౌలర్స్ విభాగంలో చూసుకుంటే గైస్, నెంబర్ 1 సోఫీ ఎక్లెస్టన్ తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంటూ వస్తోంది. నెంబర్ 2 వచ్చేసి Ashleigh Gardner, sorry, Alana King. Alana King number 2. Alana King వచ్చేసి 3 నుంచి 2కి అయితే రావడం అయితే జరిగింది. నెంబర్ 3 వచ్చేసి యాష్లీ గార్డ్నర్. నెంబర్ 4 వచ్చేసి Marizanne Kapp. Number 5 Deepti Sharma. Number 6 Megan Schutt. Number 7 Annabel Sutherland. Number 8 Kim Garth. Number 9 Hayley Matthews and 10 వచ్చేసి, నెంబర్ 10 వచ్చేసి ఎం లావా. సో ఫ్రెండ్స్, ఇవి ఈ వారం యొక్క ICC women's ODI rankings. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Home. Window navigation bar. Back. Tap again to stop recording. Back. Front camera preview. Window camera.